సముద్రం ఎన్నో రకాల జీవులకు నివాస స్థానం. వింత వింత జీవులు సముద్రంలో సంచరిస్తాయి. సముద్ర గర్భంలో జీవులపై శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉంటారు. తాజాగా సముద్ర గర్భంలో అత్యంత రహస్యంగా సంచరించే ఓ అరుదైన షార్క్ చేపను గుర్తించినట్లు న్యూజిలాండ్ శాస్త్రవేత్తలు మంగళవారం ప్రకటించారు. పసిఫిక్ మహాసముద్రంలో మైలుకు పైగా లోతులో ఇది సంచరిస్తున్నట్లు పేర్కొన్నారు. పొట్టి ముక్కుతో ఉండే దీనిని స్పూక్ ఫిష్ జాతికి చెందిందిగా చెప్తున్నారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ జలాల్లో ఇది జీవిస్తున్నట్లు వెల్లింగ్టన్లోని National Institute of Water and Atmospheric Research వెల్లడించింది. న్యూజిలాండ్కి దక్షిణాన ఉన్న ఒక ద్వీపం సమీపంలోని the Chatham rise అనే ప్రాంతంలో ఇవి ఉన్నాయని పేర్కొంది. ఈ ప్రదేశం దాదాపు వెయ్యి కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఈ కొత్త చేప జాతికి హెర్రియేటా అవియా అనే పేరు పెట్టినట్లు శాస్త్రవేత్త బ్రిట్ ఫినూసి వెల్లడించారు. సముద్రం అడుగున జీవించే ఒక రకమైన షార్క్ జాతి చేపలను సాధారణంగా చిమేరా అంటారు. వీటికి నల్లటి కళ్ళు ఉండటంతో గోస్ట్ ఫిష్ అని కూడా అంటారు. ఇవి ముక్కు వంటి నోటితో సముద్రంలో దాదాపు రెండు వేల ఆరు వందల మీటర్ల లోతున ఆహారం కోసం అన్వేషిస్తూ ఉంటాయి.